అందరికీ నమస్కారం. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ రేయి రాలిన పువ్వు, రచన గంటి రమాదేవి గారు. ఈ కథ 1995లో ఆంధ్రభూమి మాసపత్రికలో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? ఎప్పుడో మొదలైంది వాన. చినుకుగా చినుకుగా చిరాగ్గా, పగటికి రాత్రికి తేడా తెలియటం లేదు. ఏదో చిన్న చిరు వెలుగులు తప్ప. చూరు మీద నుంచి నీటి బిందువుల నిరంతర శబ్దం, అలవాటైన ఆ శబ్దం నిశ్శబ్దంతో సమానమే. చీకట్లోకి చూశాడు రవి. ఏముందక్కడ? కనపడని వాన తప్ప. రూపా రూపా మౌనంగా రోదించే ఆ మనస్సుకు చెదిరిన జ్ఞాపకాలే ఊపిరి. తదనంతరం బరువైన బాధ. చెరువు దగ్గర చూశాడు రూప రూపాన్ని మొదట. నీటిలో అందాలు చూసుకునే మందార పువ్వులాగా, గాలికి చెదిరే అలల తాకిడికి చెట్ల నీడలు పాముల్లా చెరువుల్లా పాకుతున్నప్పుడు నుదుట బొట్టు పెట్టుకోవాలని గట్టున్న ముద్ద మందారం నీటిలో కొంగినప్పుడు దగ్గరగా చూశాడు రూపని. పూల మొక్కల మీద తొణికిసలాడే చినుకు తుంపర ముత్యం వలె స్వచ్ఛంగా వచ్చింది. తుంపర ముత్యం వలె స్వప్నంగా నవ్వింది. పిల్ల కాలువ గట్టు మీద నడుస్తూ నేల మీద అక్కడక్కడా పరిచిన నిప్పు కణికల్లాంటి ఆరుద్ర పువ్వులు తన్మయత్వంతో చూస్తూ ఉంటే కాలు జారబోతే రవి బలమైన చేతులే బురదలో జారకుండా రూపను కాపాడాయి. దూది పింజల వంటి మేఘమాలల్ని చంద్రుడు నీలిమందు పెట్టె ఉతికి ఆరేసినట్లుంది అన్నప్పుడు రూప మాటలకు రవి పక్కున నవ్వాడు. గోమాత ఇచ్చిన తెల్లటి పాల పెరుగుల్లో వెన్నముద్దలా లేడు, దూది పింజల్లో చంద్రుడంటే బావుంటుంది అన్నాడు. నీరెండలో పచ్చని పచ్చిక మైదానాల్లో చిరుచీకటి తన వల్ల పావడాన్ని కప్పుతున్న సమయంలో సరిగపిట్టతో పాటు పరిగపిట్టతో పాటు కూత కూసి మంచు ముత్యాల చలిగాల్లో వెచ్చగా వణికి గ్రీష్మపు టెండల్లో గీరెత్తి పోయి సిరిమల్లెల చల్లదనంతో సేదదీరి ఒక సంవత్సరం మధురంగా అందంగా ఆనందంగా గడిపేశారు ఇద్దరు. ప్రతి అందానికి వెనక విషాదం ఉంది. ప్రతి ఆనందానికి ఆ వెనక ఇవ్వలేని వెల ఉంది. ప్రతి ప్రేమకు ఆ వెనక కాలనాగు కాచుకుని కూర్చుంటుంది కాటు వేయాలని. ఇది నిశ్చయం, తప్పదు. పగలు రాత్రిలాగా పంట కళ్యాలలో పండు ధాన్య రాసులు బండ్లకెక్కించే సమయం, బంతిపూలు చేమంతిపూలు కలిసి ఆడే సంక్రాంతి వేళ, లేగటి పాలతో కాగి మాగిన తీయ తీయని క్షీరాన్నం నోట అరుచిగా అనిపింపజేసే దుర్వార్త అది. రవి మేనత్త తీసుకొచ్చింది. ఆవిడ పూర్వ సచివాసిని అతనింట్లోనే ఉంటుంది. రవిబాబు, మనకిక కూడు లేదురా. ఆ మొదనష్టపోడు నీకు వేలు విడిచిన మేనమామ మోసం చేసి నీ ఆస్తంతా వశం చేసుకున్నాడ్రా. ఇవాళ రేపో ఈ కొంప గూడు అంతా కృష్ణ అర్పణం. ఆవిడ వాక్ ప్రవాహం ఆగదు. రవికి విషయం అర్థమైంది. మల్లె చెట్టు వాగులో అందం చూసుకుందామని వంగి ఒరిగిపోయింది. నీటిలో కలిసిపోయిన ఆ దృశ్యం చూసి ఆకాశం హడలిపోయింది. భయపడకత్త, అన్యాయం గెలవదు. తప్పుగా సృష్టించిన పత్రాల విలువ అతి స్వల్పకాలమే రవి అన్నాడు ఆవిడ్ని ఊరుకోబెడుతూ. చెరువులో కలువల నల్లని కన్నుల రూప కన్నులు నీలి నీడలైనప్పుడు రవి అనుకోలేదు మరో పెద్ద ఆపద తమకు రాబోతోందని. చక్కగా చుక్కల రాణిలాగా కంఠమెత్తి హాయిగా పాడే రూప గొంతు గద్గదమైంది ఆ రోజు. యుగ యుగాల నుంచి చెప్పే మాటే ప్రతి ప్రేమికుడు ప్రేయసికి, ప్రేయసి ప్రియుడికి. వెచ్చటి కన్నీటికి పాషాణమే విరుగుతుంది, జలజల రాలి మట్టెలో కలుస్తుంది. పాషాణం లాంటి ఈ మాట కాలమంతా శాశ్వతమైంది. ఇది వరకు ఎందరో అన్నారు, ఇక ముందు అంటారు కూడా. ఇప్పుడు రూప రవితో అంది, నన్ను మర్చిపోవని. మ్రాన్ పడిపోయాడు రవి. ఆర్మీలో మేజర్ అట. నాకు నిశ్చయం చేశారు. నన్నెవరు అడగలేదు. ఎందుకు అడుగుతారు? మరో 10 రోజుల్లో నేను వెళ్ళిపోతాను, అస్సాంలో ఎక్కడో. తమ సంగతి పెద్దలకు తెలిసే అయితే ఎందుకిలా? ఆ పెద్దలకి మరోటి తెలిసే ఉంటుంది. తానిప్పుడు ఒక నిర్భాగ్యుడు, నిరుపేద. అందుకేనా ఈ హఠాత్ పరిణామం? చరిత్రలో మహారాజులే క్షణాల్లో నిరుపేదలయ్యారు. మహారాజు కావలసిన రాముడు నిరుపేదగా పాదరక్షలు లేకుండా అడవికి వెళ్ళవలసి వచ్చింది. అయితే విలువ తగ్గలేదే రాముడికి. అది త్రేతాయుగం. యుగం మారింది, విలువలు మారిపోయాయి. చూస్తూ ఉండగా రోజులు గడిచిపోయాయి. దూరంగా శ్రావ్యంగా సన్నాయి పాట, కర్ణ కఠోరంగా బాజా భజంత్రీలు, శిలాక్షరాలాంటి వేదమంత్రాలు, రూపని ఒక జన్మ దూరంలో నిలబెట్టే మంత్రాక్షరాలు. మెటాడోర్లో ఎక్కుతూ కొత్త పెళ్లి కూతురు రూప చూసిన చూపు, ఆ వెదుకులాట, ఆ నిరీక్షణ రవి కంటికి మసగ్గా కనిపించింది. మొగలి పువ్వు రంగు చీరలో పసుపు మొత్తిన పసిమి ఛాయ శరీరంతో రూప కదిలిపోయింది. రూప ఎక్కిన విమానం రవి గుండెల్లో శూన్యాన్ని మిగిల్చి. రవి మాట ఆ రోజుతో ఆగిపోయింది. అసంకల్పితంగా శ్వాస ఆడుతున్నా అందులో జీవం లేదు. శరీరం కదులుతున్నా అందులో చైతన్యం లేదు. ఒక్కగానొక్క కొడుకును చూసుకుని బతుకుతున్న రవి తల్లి శూలం గుచ్చిన కలువ పువ్వే అయింది. పగలు రాత్రి, వెలుగు చీకటి, వేడి చలి ఇవి ఏమీ లేని నిర్వికార స్థితిలో ఉన్న రవిని చూసి ఆమె ఏడ్చింది. భావమే లేని శబ్దంలా రవి మీద ఆమె దుఃఖం పనిచేయలేదు. ఆరిన కుంపటిలాగా ముగ్గుబుట్టలాంటి తల, ముడతలు పడ్డ శరీరం, కాంతి లేని గాజు కళ్ళు, ఆమె కన్నా శవం నయం. ఏళ్లు ముదిరి కీళ్లు కదిలి బండ రాయిలా పడున్న బ్రతుకంటే కోర్కే సడలేలా లేదు. మరి ఇంత చిన్న వయసులో రవేమిటి ఇలా? ఆమె ప్రశ్న. అందరిలా తన కొడుకు ఉండాలి. ఆస్తి లేకుండా ఎంతమంది లేరు. ఆనందంగా ఉండాలంటే ఆస్తే ఉండాలా? ఇలా బిక్కమొహం వేసుకుని కూర్చుంటే ఎలా వదినా? ఆ పక్కన ఓ పక్కన త్రాసుడు పెట్టిన కేసు ఒకటి, ఇక్కడ మీరిద్దరూ ఇలా రాత్రంతా కళ్ళు వాచేటట్టు ఏడిస్తే రవి మామూలు మనిషి అవుతాడా? రవి బదులు నేనే వెళ్ళాను లాయర్ దగ్గరికి. చదువురాని మొండని నాకేం తెలుస్తుందమ్మా, రూపన మర్చిపోతాడు రవి. నే చేస్తాగా, కొత్తల్లో ఇంతేనమ్మా. మా ఆయన పోయినప్పుడు చద్దామనుకున్నాను, కాలం గడిచింది. ఆ మహారాజు గుర్తులే గుండెలో దాచుకుని బండగా బతికేయటం లేదా? రవి మేనత్త మాటలు కలలోగా వినపడుతోంది రవికి. రూపు దాల్చిన నీరవ నిశ్శబ్దం లాంటి ఆ ఇంట్లో ఆవిడ ఉనికే చైతన్యం. ఎవ్వరి కోసం ఆగదు కాలం. వానలు కురుస్తూ ఆగుతూ కురుస్తూ ఉన్నాయి. ఉప్పొంగింది గోదారి. కొండల్లో కోనల్లో కురిసిన వానతో చిలిమి చేసి అడవి చెట్లతో పరాచకాలాడి వాటి పూలు తెంపి తన తలలో తురుముకుని వడివడిగా సుడిసుడిగా పరవళ్లు తొక్కుతూ పారి వచ్చింది. నరజాతి గడగడ వణికింది. పూలు కుంకుమలతో పూజ చేసింది. శంఖాలు పూరించిన ఆనంద ఉగ్రరూపం సింహం సిగ్గుతో ఎరుపెక్కింది. తెప్పున పొంగే తన ఆనందం విషాదం మిగులుస్తోందని బిడియపడ్డ గోదారి, చల్లగా ఉండండి, నేను వెళ్ళిపోతున్నాను అని చెయ్యెత్తి దీవించి కడలి వైపు సాగిపోయింది. అప్పుడు పుట్టుకొచ్చింది రవి మేనత్త ఆ వార్త. అయ్యో అయ్యో, ఎంత అన్యాయం, ఎంత అన్యాయం! దసరాకొద్దామని పిల్ల బయలుదేరింది, కొత్త పెళ్లి కూతురు, అన్యాయం అయిపోయింది. రైలు దిగి పడవెక్కింది. పడవ నడపమని ఆ సచ్చినాళ్ళు చెప్పలేదు, ఒక్కతే ఎక్కింది. తల్లి గోదారి, ఎంత పనిచేశావమ్మా! కోటిపల్లిలో పళ్ళిచ్చాను, అప్పనపల్లిలో హారతిచ్చాను, నరసాపురంలో దీపాలు వదిలాను. మా ఊరి పిల్ల మీద ఎందుకమ్మా కోపం? పెళ్ళై 6 నెలలు కాలేదు. దేవుడా, రూపమ్మ తల్లి వెళ్ళిపోయావా? కొరడాతో కొట్టినట్టుగా ఉలిక్కిపడ్డాడు తన గదిలో ఒంటరిగా కూర్చున్న రవి. రూపా, రూపా గొంతెత్తి అరిచాడు కొన్ని నెలల తర్వాత రవి. అప్పుడే ఆ వార్త విన్న రవి, రవి బాబు, అంతా అయిపోయింది. శవం ఉబ్బిపోయింది, శవము ఉబ్బిపోయింది, రూపం లేదు. పడవ మునిగిపోయిన 6 మైళ్ళ దూరంలో దొరికిందట. ఇక అక్కడ ఏమీ లేదు, తీసుకెళ్ళిపోయారు ఆమె అంది. నెమ్మదిగా బయటకొచ్చాడు. నది గుట్టెమ్మటే నడిచాడు. గుట్టెమ్మట మబ్బుల మసకలో దూరంగా గుప్పెడు జనం, ఎర్రటి పచ్చటి మంటలు ఆకాశానికి ఎగుస్తూ అక్కడే కూలబడ్డాడు రవి. కొంతసేపటికి, నడవండమ్మా, పొయ్యిలో నిప్పేయలేదు, పిల్లలు గోల పెడుతుంటారా, 2 మెతుకులు వాళ్ళ ఉడకేసి పెట్టాలి, తడి బట్టల ఆడవాళ్లలో కావిడ బిగ్గరగా అంటోంది. చినుకు చినుకు వానలో ముందుకెళ్ళాడు రవి. ఏడుస్తూ ఏళ్లకేళ్లు ప్రవహించే గోదారి ఏడుస్తూనే ఉంది. ప్రతి మూల వెతుకుతూ పరిగెడుతోంది. వెర్రిగాలి రూప కోసమే. బిక్కమొహం వేసుకుని పారిపోతున్నాయి మేఘాలు.
రూప, ఏం అపరాధం చేశాను నేను? ప్రతి శబ్దంలోనూ నీ కంఠమే వినిపించి, చీకట్లో ప్రతి మూల నీ చేతులతో సృజించి, చీకట్లో తిరిగి నక్షత్రాల మాల గుచ్చి నా మెడలో వేసి, నా కంటిలో క్రీనీడవై, నా నిద్రలో కలవై, నా సుఖానికి స్పర్శవై ఇప్పుడు గాలిలాగా నన్ను వదిలేసి వెళ్ళిపోతావా? ఇక నేను వస్తాను, ఆగు ఆగు. ఇక కొన్నాళ్ళకి రవి ఉత్తరం రాశాడు. అయ్యా, మీరెవరో నాకు తెలియదు, మీ పేరు కూడా నాకు తెలియదు. నా రూపకి ఆజన్మాంతం బాసటగా నిలుస్తానని వేదమంత్రం సాక్షిగా ప్రమాణం చేశారు. ఏం చేశారు? అవునులేండి, దీనిలో మీ తప్పే ఉంది. రూపా నేను ఇద్దరికీ తప్ప లోకానికి కంటగింపు. కానీ ప్రేమికుల రంగుల రాట్నంలో ఇరుసుల్లాగా చిత్రవద అనుభవించేది ఆ ప్రేమికులే. అమాయకంగా అరుగుతూ తిరుగుతూ ఉండే లోహ గోళం ప్రేమించిన దాన్ని కరగ్రహణం చేసిన వాడు అత్యంత దయనీయమైన పాత్ర అతంది. మా కథలో మీది నిజం చెప్పటం నా ధర్మం. మీకు ప్రతి కథకి ముగింపు ఉంటుంది. ముగింపుకు ముందు మూడు మాటలు. రూప పూజకు ఎన్నుకున్న పుష్పం మాత్రమే పూజింపబడలేదు. రూప ఆగ్రాణించబడలేదు, సృజింపబడలేదు. రూప శివుడి జటాజూటం నుంచి జాలువారిన పవిత్ర గంగ. రూపం లేకపోయినా ఆ పవిత్రత మీ గుండెకు చల్లదనాన్ని ఇస్తుందని ఆశిస్తాను. రవి హృదయం ఆక్రోశిస్తూనే ఉంది. రూప, నేను వస్తున్నా, ఈ ఉత్తరం పంపి. చిరునామా దొరకటం లేదు, ఇప్పుడు దొరికింది, వస్తున్నా. ఉదయాన్నే రవి మేనత్త ఆనందంగా అరుస్తూ వచ్చింది. బాబు, మనం కేసు నెగ్గాం. ఆ పత్రాలు సరైనవి కావని, మన ఆస్తి మనకే చెందుతుందని ఆ జడ్జి బాబు చెప్పాడురా. మనకు మంచి రోజులు వచ్చాయి. ఇక మా ముసలి బతుకులకేం కావాలరా? నీ చేతుల మీదుగా రాలిపోతే నువ్వు పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో. ఆవిడ వాక్ వాహిని ఆగిపోయింది. టేబుల్ మీద రెపరెపలాడుతూ రవి రాసిన ఉత్తరం. అమ్మా, కంటికి కనిపించేదంతా లుప్తం అయిపోతుంది, నశించేది మాత్రమే కనిపిస్తుంది. నువ్వు నేను అందరూ ముందు వెనకాల తేడాయే తప్ప మరేమీ లేదు. రూప నన్ను పిలుస్తోంది. కవుల కళాలు, గాయకుల కంఠాలు, సుందరీమణుల అందాల పువ్వుల పరిమళాలు అన్నీ నేలలో కలిసి అణువులో అణువుగా మారిన చోట, ఆ చోట నా రూప మృత్తికా కణంతో పాటు నేను ఇద్దరం ఏ కుమ్మరి సారెపైనో కుండగా మారి ఒక్కటవుతాం. మళ్ళీ జన్మ ఎంతవరకు నిరీక్షించలేకపోతే. ఆ ఉత్తరం చదివి ఆవిడ గొల్లుమంది. అయ్యో అయ్యో, ఇలా జరుగుతుంది అనుకోలేదు దేవుడా. నా అబద్ధం ఇలా కొంపముంచుతుంది అనుకోలేదు. పడవలో మునిగిపోయింది రూప కాదు, వాళ్ళ బంధువు. ఇలా రూపను దూరం చేస్తే మర్చిపోయి మనిషి అవుతావు అనుకున్నాను. వదిన వదిన, కొంపలు అంటుకున్నాయమ్మా. మన రవి ఏదో అఘాయిత్యం చేసేటట్టే ఉన్నాడు.
అన్నట్టు పండక్కి రూప వచ్చిందిగా, సంగతి చెప్పి రూపం తెస్తాను, ఏట్లో మునుగుతాడేమో. ఆరి దేవుడా, నువ్వెళ్ళమ్మా రవిని ఆపు, రూపం చూపిస్తే ఆగిపోతాడు. రవి తల్లి ఆవిడ మాటలు విని నిర్ఘాంతపోయింది. గబగబా ఏటికి పరుగులెత్తింది. మనసు పరిగెడుతున్న శిథిలమైన శరీరం సహకరించడం లేదు. ఇక అగ్నిజ్వాలలను ఎన్ని మోసిందో చల్లని ఆ గోదారి. రవి శరీరం, మనసు మరో వహ్ని కణం పర్వాలేదు, వేడికి ఎగిరిపోను. ఏళ్లకేళ్లు ఏడుస్తూ ప్రవహించే నేను ఎగిరిపోయాను. తల్లి, నా రూపను భస్మరూపంలో నీలో కలుపుకున్నావు, నన్ను అలాగే కలుపుకో. రవి మొలలోతు నీళ్లల్లో ఉన్నాడు. అతనికి హాయిగా ఉంది. దూరంగా గట్టు మీద అరుపులు, ఏవో ఆకారాలు. నూనె లేని వత్తి లేని దీపాన్ని వెలిగించాలని వీళ్ల ప్రయత్నం. నవ్వుకున్నాడు రవి. బాబు, రూప బతికే ఉందిరా, పాడుముండ నేనే అబద్ధం చెప్పాను. నువ్వన్నీ మరిచిపోయి అందరిలాగా పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో ఉంటావని. అయ్యో, ఇలా బెడిసి కొడుతుందనుకోలేదు. ఇదిగో వస్తోంది రూప, చూడు పరుగు పరుగున ఎలా వస్తోందో. రవికి ఆవిడ మాటలు వినపడ్డాయి. ఏమిటి, రూప బతికే ఉందా? లీలగా గట్టు మీద ఒక ఆకారం. చిలకాకు పచ్చ పట్టు చీరలో రూప కొంచెం లావైంది. విషాదం కళ్ళల్లో కాపురం ఉన్న ముగ్గిన డొంక సంపంగిలాగా నిజానికి ఆమె కళ్ళు కనపడనంత దూరంలో ఉన్నాడు. చర్మచక్షువు కన్నా అంతఃచక్షువు చూపు మరకి చూపు చురుకు. రూపానే వస్తున్నా. రవి కాలు ముందుకేశాడు. బాబు, నీ కోరిక ప్రకారం రూప దగ్గరికే తీసుకెళ్ళమన్నావు అని గోదారి తనలోకే లాక్కుంది. లేదు లేదు, నేను వెళ్లాల్సింది గట్టు మీదకి, నీటిలో కాదు. ఆ సమయం దాటిపోయింది అన్నట్టుగా ఒక సుడి బలంగా రవిని చుట్టుకుంది. రవి రా, పైకి రా, రూప గొంతు చించుకుని అరిచింది. సుడి బలంగా తీవ్రంగా లాగింది రవిని. రవి కాళ్ల కింద భూమి తప్పుకుంది. రూపా అన్న అరుపు నీటి ప్రవాహంలో కలిసిపోయింది. నిశ్చేష్టమై చూశాయి మూడు ఆకారాలు. రవి తల్లి, మేనత్త, రూప. రూప నేల మీద పడిపోయింది. గోదావరి సుడి గిర్రున తిరిగి లోనికి పోయింది. విధి విడదీసింది క్రూరంగా అప్పుడు, సుడి విడదీసింది క్రూరాతి క్రూరంగా ఇప్పుడు. ఇక పూల బుట్ట పట్టుకుని పూజారి గారు పూజ కోసం పూలు కోస్తున్నారు. తొందరపడ్డ ఓ పువ్వు ముందే రాలింది. పూల బుట్టలో ఉండాల్సిన పువ్వు పాదాల కింద నలిగిపోయింది. రేయి రాలిన పువ్వు. అదండి కథ. అతను ఇంకొ కొంతసేపు గనక ఆయన బయట ఉండినట్టయితే వాళ్ళిద్దరూ కలిసేవాళ్ళు. ఒక అబద్ధం రెండు జీవితాలని హత్య చేసినట్టుగా అయిపోయేది. కానీ ఆమె బతికుండటం వలన చివరికి ఆ అబద్ధం అతని ప్రాణాన్ని తోడేసింది. కానీ ఒకటి మాత్రం చెప్పగలను, ఆయన ప్రాణం తోడేసిన తర్వాత ఈమె ఉన్న శవంలాగే ఉంటుంది. ఈమె మనిషిలాగా అయితే ఉండదు. బాడీ ఉంటుందంతే, మనసు ఎక్కడో ఉంటుంది, హృదయం ఎక్కడో ఉంటుంది, అన్నీ ఎక్కడో ఉంటాయి, ఇక్కడ ఉండదు. జనాల్లో అసలు కలవదు ఆమె. చివరికి అలాగే ఉంటుందా లేకపోతే పిచ్చెక్కుతుందో ఏవి మనం చెప్పలేం. వాళ్ళ ప్రేమ అలాంటిది. సరే, ఏది ఏమైనా కథ సమాప్తం. మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. Thank you very much. ధన్యవాదాలు.